హలో అండి, ఈరోజు ఈ వీడియోలో చాలా ఈజీగా తయారయ్యే matar paneer curry recipe చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. వేడివేడి అన్నంలోకి అయితే ఇంకా అదిరిపోతుంది. సో లేట్ చేయకుండా మనం ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా మనం పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక చిన్న బటర్ క్యూబ్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసిన హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. పన్నీర్ని స్లోగా కలుపుకుంటూ మంటని అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వేరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కట్ చేసిన రెండు ఉల్లిపాయల్ని, కట్ చేసిన రెండు టమాటాల్ని, అలాగే రెండు పచ్చిమిరపకాయల్ని వేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్కను, నాలుగైదు జీడిపప్పు పలుకుల్ని, నాలుగైదు వెల్లుల్లిపాయల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుంటే త్వరగా కుక్ అవుతుందండి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అలాగే ఒక చిన్న బటర్ క్యూబ్ని కూడా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మూడు లవంగాలు, రెండు యాలకులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కారం, అర చెంచా పసుపు, రెండు టేబుల్ స్పూన్ల గరం మసాలా, తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. అడుగున మాడిపోకుండా కలుపుకుంటూ మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇది బాగా కుక్ అయ్యి ఆయిల్ అంతా ఇలా సెపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు గ్రీన్ పీస్ని వేసుకోవాలి. ఫ్రెష్ బఠానీ తీసుకున్నప్పుడు కొద్దిగా ఉడికించి వేసుకోవాలండి. లేదు ఫ్రోజన్వి వేసుకున్నప్పుడు డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఒకటిన్నర గ్లాసు వాటర్ వేసుకొని ఫ్రై చేసిన పన్నీర్ కూడా వేసుకొని విరిగిపోకుండా కలుపుకొని మూత పెట్టేసుకొని ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కలిపేటప్పుడు పన్నీర్ ముక్కలుగా విడిపోకుండా చూసుకోవాలి. అవసరమైతే ఇంకొంచెం నీళ్లు వేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ బాగా చూసుకోవాలి. ఇక లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్ క్రీమ్ కానీ బటర్ కానీ వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే matar paneer curry రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంతో కానీ వేడివేడి చపాతీల్లో కానీ చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.